హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈరోజు మేము ముందుకు ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇప్పటి వరకు కొన్ని స్టోరీస్ చెప్పానండి. వినని వాళ్ళు ఉంటే తప్పకుండా వినండి, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కానీ, ఏ టైప్ ఆఫ్ కంటెంట్ కానీ చెయ్యి చేస్తే బాగుంటుంది అని మీకు ఏమైనా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ని నేను చదువుతానండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం సాయి సచ్చరిత్రం చదువుతున్నాం కదండి, అది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు లాస్ట్ అధ్యాయం చదివానండి. అవి కూడా నా ప్లేలిస్ట్లో ఉంటాయండి, తప్పకుండా వినండి. దాని తర్వాత ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నానండి. మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను తప్పకుండా మీరు చెప్పింది చేస్తానండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాము. తెలివైన నక్క అండి స్టోరీ. అనగనగా ఒక అడవి, దానిలో ఓ నక్క నివసిస్తుండేది. అదే అడవిలో ఒక నీటి కొలను ఉండేది. ఎంత ఎండాకాలమైనా అది ఎండిపోయేది కాదు. ఓ రోజు నక్క ఆ దారిన పోతుంది. మిట్ట మధ్యాహ్నం నడి వేసవి కావడంతో దానికి విపరీతమైన దాహం వేసింది. దీంతో ఆ కొలనులో నీళ్లు తాగుదామని ప్రయత్నం చేసింది. అంతే, ఒక్కసారిగా మొసలి దాడి చేసింది. ఎంత ప్రయత్నం చేసినా నక్క తప్పించుకోలేకపోయింది. దాని కాలు మొసలి నోటికి చిక్కింది. మరో క్షణం అయితే అది అమాంతం దాన్ని నోట్లోకి లాగేసేది. కానీ వెంటనే నక్క బిగ్గరగా నవ్వింది. ఓ పిచ్చి ముసలి ముసలి మొసలి, వృద్ధాప్యం వల్ల నీకు కళ్ళు సరిగా కనిపిస్తున్నట్లు లేవు. లేకపోతే కాలు అనుకొని కర్ర ముక్కని కరిచి పట్టుకుంటావా అంటూ తన మరో కాలుని మొసలికి చూపించింది. నిజమే అనుకున్న మొసలి ఆ కాలును అందుకునేందుకు నోరు తెరిచింది. ఇంకేముంది, కళ్ళు మూసి తెరిచేంతలో నక్క తప్పించుకుని పారిపోయింది. ఈ ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. అదేవిధంగా తప్పకుండా నెక్స్ట్ ఏం చేయాలి అనేది తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి నేను ఏం చేయాలి అనేది కూడా ఆలోచించుకుంటానండి. ధన్యవాదాలు. Thanks అండి.